Hi అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు అని మీరు నేను అనుకోవడం కాదు, ఆ పార్టీ నేత, ఆ పార్టీలో ఉన్న మాజీ మంత్రి అయినటువంటి perni nani గారు అయితే చెప్పడం జరిగింది. దాని గురించి మీరేమంటారు?
క్లారిటీగా అంతఃపురంలో అలజడి నేపథ్యంలో భాగంగా perni nani గారికి కూడా స్పష్టంగా అర్థమైపోయింది. ఇక్కడ వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే తదుపరి డైలాగులు ఏం మాట్లాడాలి, మీడియా ముందుకు వచ్చి ఏ నాయకుడు ఏ విధంగా సెంటిమెంటు రగిలింపజేయాలి, సెంటిమెంటు పండించాలి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణుల్లో కార్యకర్తల్లో ఏదో ఒక మన నాయకుడిని ఏదో చేసేస్తున్నారు అని ఒక ఇది కోసం డైలాగులు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతా వస్తున్నారు perni nani గారు. అసలు ఇంతకు ఆయన ఏమన్నాడు చూస్తూ ఉంటే ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే విధంగానే కనపడతా ఉంది అని చెప్పేసి అంటా ఉన్నాడు. మరి తొందరలో ఆయన చెప్పకనే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వబోతున్నారని చెప్పేసి ఆయన చెప్పకనే చెప్తున్నారు. ఊరికనే అరెస్ట్ అవుతున్నాడా? ఆధారాలు లేవా? సాక్ష్యాలు లేవా? ఈ స్కామ్ అంతా అబద్ధం అనుకుంటే మరి ఎందుకు విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏ టూగా కొనసాగించినటువంటి నేత కదా, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంతటి స్థాయిలో పరపతి ఉన్నటువంటి నేత పార్టీలు ఎవరైనా ఉన్నారంటే విజయసాయిరెడ్డి గారే కదా.
అవును,
మరి అదే విజయసాయిరెడ్డి గారు మద్యం స్కామ్ అంతా కర్త కర్మ క్రియ పాత్రధారి సూత్రధారి రాజ్ కసిరెడ్డి అని చెప్పేసి మీడియా ముందు పలు సందర్భాల్లో పలు వ్యాఖ్యానాలు చేశారా లేదా? మరి అయినా కూడా మరి ఒకవైపు సిట్టు గోవిందప్ప బాలాజీ ఎందుకు పరారైనాడు, మిథున్ రెడ్డి ఎందుకు హైకోర్టులో సుప్రీంకోర్టులో ఈ ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేశాడు అంటే ఇలా చాలా కారణాలు.
ముందస్తు బెయిల్
నిజంగా తప్పు లేనట్లయితే, స్కామ్ లేనట్లయితే ఎందుకు వీళ్ళు ఈ రకంగా చేస్తున్నారు అంటే పతివ్రత పరమాన్నం వండితే తెల్లారినా చల్లారలేదంట అనే మాటలు ఏవైతే perni nani గారు మాట్లాడుతున్నారో మీలాంటి వారు మాట్లాడే మాటలకు ఇప్పుడున్నటువంటి సమాజంలో విలువ లేదు. సమాజం నథింగ్ బట్ కూటమి ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వంలో విలువ లేదు అని చెప్తా ఉన్నా.
అంటే jagan గారు ఏం చేసినా సరే సపోర్ట్ చేసే వీళ్ళు ఇప్పుడు వీళ్ళే వాళ్ళ నోటంతా ఇలాగ jagan గారు అరెస్ట్ అవ్వచ్చు అని ఎలా ఎందుకు చెప్తున్నారంటారు అసలు? భయం అంటారా?
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఎవరు జైలుకు పోలేదండి. జగన్మోహన్ రెడ్డి గారి అభయ అండ చూసుకొని, అభయ హస్తం చూసుకొని మా మా వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి గత ఐదేళ్లలో ఎవరైతే విర్రవీగారు ఈరోజు వాళ్ళ పరిస్థితి చూస్తూ ఉన్నాంగా. వల్లభనేని వంశీ, బోరుగడ్డ అనిలు, వర్రా రవీందర్ రెడ్డి, తర్వాత చాలామంది సీనియర్ నాయకులు అంటే ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్ని, కాంతి రాణా టాటా, అంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయ నాయకులు, సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరు జైలు పాలు కాలేదు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి.
ఓకే.
మరి ఈరోజు నిజంగా విజయసాయిరెడ్డి గారు వెళ్ళినా లేకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ నుంచి వెళ్ళిపోయినా ఏమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎవరు వెళ్ళినా ఇక్కడ ఏమీ ఫరక్ కూడదు అంటున్నాడు.
డైరెక్ట్గానే చెప్పేస్తున్నాడు. ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ధైర్యం లేదు, విశ్వసనీయత ఉండాలి అని వాళ్ళకి.
అంటే నన్ను నమ్మి ఉంటే అంటే ఎలా ఉందంటే ఇన్నేళ్ళు ఆ పార్టీలో సాక్షి ఛానల్ నిలుపుదల చేసినా, సాక్షి ఛానల్ నడిపినా నేనే అని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు పలు సందర్భాల్లో చెప్పారు. మరి అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి సర్వం నేను త్యాగం చేశాను ఆ పార్టీ కోసం, ప్రకాశం జిల్లాలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడిందంటే అది నా వల్లే అని చెప్పేసి ఒకవైపు ఆయన, మళ్ళీ ఆయన బంధువే కదా జగన్మోహన్ రెడ్డి గారికి బాలినేని శ్రీనివాసరెడ్డి. మరి అయినప్పటికీ కూడా ఆయన మీద ఎందుకంత ఆక్రోశము జగన్మోహన్ రెడ్డి గారి పైన? అంటే ఎవరైనా వాడుకొని వదిలేయడమే ఆ పార్టీలో నైజము అని చెప్పేసి స్పష్టంగానే కనపడతా ఉంది ఈ ఇన్సిడెంట్స్ ద్వారా. ఈరోజు నేను చెప్పేటువంటి సొంత కవిత్వం కాదండి. విజయసాయి రెడ్డి గారి ఎపిసోడ్ చూడండి, తర్వాత కాదంబరి జత్వాని విషయంలో ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు, తర్వాత సజ్జన్ జిందాల్ విషయంలో ఈ కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, వీళ్ళ పరిస్థితి చూడండి. వాడుకొని వదిలేశారా లేదా? వీళ్ళ గురించి పట్టించుకున్న పాపానుందా? లేదు.
లేదు.
వర్రా రవీందర్ రెడ్డి పట్టించుకోలే, బోరుగడ్డ అనిల్ పట్టించుకోలే, వల్లభనేని వంశీ, జగన్మోహన్ రెడ్డి ఇదే ఇళ్ళ నకిలీ ఇళ్ల పట్టాల విషయంలో ఆ రోజు పార్టీలోకి లాక్కున్నాడు వల్లభనేని వంశీని. మరి అదే నకిలీ పట్టాల ఇళ్ల విషయంలో ఈరోజు జైలు పాలయ్యాడా లేదా? మరి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం లాయర్ని ఏర్పాటు చేశాడా? బెయిల్ ఏర్పాటు చేశాడా? కనీసం రెండోసారి ఇప్పుడు దాదాపు వంద రోజుల పైన అనుకుంటా మేబీ, దగ్గర దగ్గర ఈ రకంగా చేస్తున్నప్పటికీ కూడా ఎవరిని పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఒకవైపు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, గతంలో శ్రీలక్ష్మి, ఇప్పుడు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి.
ఓకే.
మరి ఈ ధనుంజయ రెడ్డి అయితే ఏకంగా అతను ఐఏఎస్ ఆఫీసర్ కాదంట, ప్రమోషన్ మీద తీసుకొని వచ్చారంటే డిప్యూటీ డైరెక్టర్ హోదాలో ఎనిమిదేళ్ళు పని చేస్తే ఆ క్లాజును పట్టుకొని ఐఏఎస్ ఆఫీసర్ని చేయొచ్చు అని ఏదైతే క్లాజ్ ఉందో ఆ క్లాజును పట్టుకొని ఇతను రా రాయచోటి మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను ఢిల్లీలో ఒక సర్వీస్కి సెలెక్ట్ అయితే ఢిల్లీలో ఉంటూనే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో సన్నిహిత సంబంధాలు మెరుగుపరుచుకుంటూనే చేసుకుంటూనే డిప్యుటేషన్ పైన ఆంధ్రాలో పనిచేయడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా చాలా కీలక పదవులు ఎలగబెట్టారు. అంటే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా నిద్రపోతూ ఉందైతే ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ధనుంజయ రెడ్డి గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో చాలా హోదాల్లో పనిచేశాడండి. ఆయన దాదాపు ఐదు నుంచి ఆరు పదవుల్లో పనిచేశాడు అతను. సో ఒకవైపు తెలుగుదేశం పార్టీలో పని అంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే పని చేస్తూనే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ యొక్క రహస్య రహస్యాలన్నీ చేరవేశారని చెప్పేసి ప్రధానంగా అభియోగాలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. అంటే ఇలా ఎవరిని చూసినా ఏ విభాగంలో చూసినా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మూలాలు బలంగా ఉన్నాయి. అటు పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, తర్వాత రాజకీయ నాయకుల్లో కానీ ఎవరన్నా చూడండి, ఏ వ్యవస్థ, ఏ శాఖలో, ఏ ఐఏఎస్, ఏ ఐపీఎస్ ఆఫీసర్ అయినా కూడా చెప్పించారు వ్యవస్థ లేక అనేది అయితే ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది.
ఉమ్.
మరి ఈరోజు perni nani గారు ఏమంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేస్తారు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి ఆధారాలు లేకోకుండా సెవెంటీన్ ఏ గవర్నర్ యొక్క అనుమతి ప్రోటోకాల్కి నిబంధనలకు విరుద్ధంగా అరెస్ట్ చేశారా లేదా? మరి ఆ రోజు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అరెస్ట్ జరిగిందా?
ఉమ్. అంటే మరి ఈ లిక్కర్ స్కామ్కి perni nani గారికి ఎటువంటి సంబంధం లేదు కదా, మరి ఆయన ఎందుకు దీని గురించి ఇలా బయటపెట్టడం జరిగింది?
ఇప్పుడు ఇప్పుడు నేను పెద్దన్న పాత్ర పోషిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత perni nani గారు అని చెప్పేసి చంకలు గుద్దుకుంటూ ఉన్నాడు.
ఉమ్.
తొందరలో ఆయనది కూడా రేషన్ బియ్యము కేసు అనేది తెలబోతా ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసిన వారు నారా లోకేష్ గారు స్పష్టంగా పలు సందర్భాల్లో చాలాసార్లు ఇదే మాట చెప్పారు.
ఉమ్.
రెడ్ బుక్ అంటే కొందరికి గుండెపోటు వస్తూ ఉంది, కొందరు బాత్రూంలో జారి పడిపోతూ ఉన్నారు. రెడ్ బుక్ ఎవరిని అనవసరంగా శిక్షించదు, తప్పు చేసిన వారిని మాత్రమే శిక్షిస్తుంది.
ఉమ్.
అది ఎవరైతే చట్టబద్ధంగా చట్టాలను ఉల్లంఘించి రాజ్యాంగాలను ఉల్లంఘించి పనిచేశారో వాళ్ళకు మాత్రమే శిక్ష పడుతుందని క్లారిటీగా చెప్పాడు. ఇది ఎటువంటి కక్షపూరితం కాదు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు అవినీతి పనులు చేశారు, విచ్చలవిడి అవినీతి, విచ్చలవిడి అక్రమాలు, విచ్చలవిడి దౌర్జన్యాలు చేశారు కాబట్టి ఈరోజు భయపడతా ఉన్నారు.
ఉమ్.
భయం ఇప్పుడు తప్పు చేయనప్పుడు భయం దేనికి?
అవును.
భయం దేనికి అంటే perni nani గారు చేసేటువంటి వ్యాఖ్యలు బహు దుర్లభము అని చెప్పేసి మనం చెప్పవచ్చు.
ఓకే, thanks అండి.
నమస్తే.